దీని గురించి ఇంతకుముందు చెప్పా కదా, ఇది బూమ్ ప్రెషర్ అనమాట. ఇది త్రీ క్రోర్స్ దాకా ఉంటుంది. అంటే ఇది కొంచెం అప్డేట్ మోడల్ అనమాట. దీన్ని మనం పొడుగు కూడా పెంచుకోవచ్చు. దీని గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను, లాంగ్ వీడియో. చూడండి, మనోడు ఇప్పుడు కాంక్రీట్ పోసేసుకొని వచ్చిండు. ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తున్నాడు అనమాట. ప్రతిదీ దీనికి ఆ మొత్తం రిమోట్ సిస్టమ్ ఉంటుంది. అంటే మనం చిన్నప్పుడు సిగ్నల్ కార్లు ఎలా ఆడుకుంటామో రిమోట్తోని, సేమ్ అలాంటిదే సిగ్నల్ ఉంటుంది. మామూలు టెక్నాలజీ కాదు దీనికి, అందుకే అంత ఉంటుంది. మొత్తం సెన్సార్ అన్నమాట. ఘోరంగా ఉంటుంది మొత్తము. ఏదైనా ఏంటంటే కథమే, మామూలు రేటు కాదు. దీనికి మెయింటెనెన్స్ ఫుల్గా అవుతుంది. దీనికి హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు ఉంటున్నారు, ఒక హెల్పరు, ఇద్దరు ఆపరేటర్లు ఉంటున్నారు. చూడండి, మనోడు ఇలా కాంక్రీట్ అయిపోయింది మధ్యాహ్నము. దీనికి ఎక్కువ వర్క్ ఉండదు. ఉన్నదంటే మినిమం టెన్ ఫ్లోర్స్ దాకా అంత హైట్లో ఉన్నప్పుడే దీన్ని వాడతారనమాట. ఎందుకంటే మనుషులు అక్కడ దాకా పోయలేరు కాబట్టి. చూడండి, మనోడు మొత్తం ఆఫర్ని క్లీన్ చేసుకుంటున్నాడు. ఇందులో hundred percent one M cube దాకా వేస్ట్ అవుతుంది కాంక్రీటు. అయినా కానీ దీన్ని ఎక్కువ ఇది చేస్తారనమాట, ప్రిఫర్ చేస్తారు. చూడండి, క్లీన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎలాగో మనం కూడా లోడ్ వేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోతో. సబ్స్క్రైబ్ చేసుకోండి.